హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep thammadi zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే కూల్ డ్రింక్స్కి సంబంధించి టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఆ టీడీఎస్ టెస్ట్ చేయడానికి ఇక్కడ వచ్చేసి నేను చాలా రకాల కూల్ డ్రింక్స్ అయితే తీసుకొచ్చిన. ఇంతకుముందు నేను ఆ డ్రింకింగ్ వాటర్ తాగునీటికి సంబంధించి టీడీఎస్ టెస్ట్ అయితే చేసిన. అందులో వచ్చేసి mineral water, tap water, R O water, వర్షపు నీళ్ళు, సో ఇట్లా అన్ని రకాల నీళ్ళకి సంబంధించి టీడీఎస్ టెస్ట్ అయితే చేసిన. టీడీఎస్ అంటే ఏంటి, తాగునీటిలో టీడీఎస్ ఎంత ఉండాలి, ఎక్కువ ఉంటే ఏమవుతుంది, సో తక్కువ ఉంటే ఏమవుతుంది, ఇట్లా అన్ని రకాల వివరాలతోటి ఆ వీడియో అయితే చేసిన. ఆ వీడియో చూడకుంటే పైన ఐకార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, వెళ్ళి చూడండి. సో ఇక ఎప్పుడు వచ్చేసి ఈ కూల్ డ్రింక్స్ అన్నింటికి సంబంధించి టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. కూల్ డ్రింక్స్ వచ్చేసి ఆరోగ్యకరమైన పానీయాలు కావు కాబట్టి వాటికి వచ్చేసి నిర్దిష్టంగా ఇంతైతే టీడీఎస్ ఉండాలని నిర్దేశించలేదు. కూల్ డ్రింక్స్లో వచ్చేసి కార్బోనేటెడ్ వాటర్ అయితే ఉంటుంది, ఆ తర్వాత అధిక షుగర్ అయితే ఉంటుంది, తర్వాత కెఫిన్ ఉంటుంది, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే ఉంటాయి, ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ ఉండడం వల్ల కూల్ డ్రింక్స్ తాగడం ఆరోగ్యానికి అయితే మంచిదైతే కాదు. ఇవన్నీ ఉండడం వల్ల వాటిలో టీడీఎస్ కూడా చాలా ఎక్కువైతే ఉంటుంది. టీడీఎస్ ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగితే మన శరీరానికి అయితే అస్సలే మంచి కాదు. అందుకోసమే శీతల పానీయాలు కూల్ డ్రింక్స్ వచ్చేసి మనమైతే రెగ్యులర్గా అయితే తాగొద్దు. ఎప్పుడైనా అకేషన్స్ ఉన్నప్పుడు తాగొచ్చు. అప్పుడు కూడా ఏంటంటే చాలా తక్కువ టీడీఎస్ ఉన్న కూల్ డ్రింక్స్ అయితే తాగాలి. వంద నుంచి మూడు వందల వరకు టీడీఎస్ ఉన్న శీతల పానీయాలు మనమైతే తాగొచ్చు. మూడు వందల నుంచి ఆరు వందల వరకు టీడీఎస్ ఉన్న శీతల పానీయాలు వచ్చేసి రెగ్యులర్గా అయితే తాగొద్దు, ఎప్పుడన్నా ఒకసారి అయితే తాగొచ్చు. వెయ్యి పైన టీడీఎస్ ఉన్న శీతల పానీయాలు తాగడం వల్ల శరీరానికి వచ్చేసి చాలా నష్టం అయితే జరుగుతుంది. కిడ్నీల పైన ప్రభావం అయితే పడుతుంది, షుగర్ అయితే వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది, శరీరంలో వచ్చేసి ఖనిజాల సమతుల్యత దెబ్బ అయితే తింటది. ఇప్పుడు వచ్చేసి ఈ అన్ని రకాల కూల్ డ్రింక్స్కు టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఇది వచ్చేసి టీడీఎస్ మీటరు. దీంతో ఇప్పుడు మనం టీడీఎస్ ఎంత ఉందనేది టెస్ట్ అయితే చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వరకు మనం కూల్ డ్రింక్లో మునిగేటట్లయితే చూడాలి. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి హోల్డ్ బటన్ అయితే ఉంది. హోల్డ్ చేస్తే ఇక్కడ మనకు ఫిగర్ అయితే కనిపిస్తుంది. కోకోకోలా ఫస్ట్ దీనికి టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి tds meter అయితే క్యాప్ ఓపెన్ చేద్దాం. మీటర్ అయితే ఆన్ చేసిన చూడండి. సో జీరో జీరో అయితే కనిపిస్తుంది. కోకోకోలా వచ్చేసి గ్లాస్లో అయితే పోస్తున్నా. ఓకే, గ్లాస్లో అయితే పోసిన. ఇప్పుడు వచ్చేసి tds meter పెట్టేస్తున్నా చూడండి. ఓకే, మీకైతే హోల్డ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. కోకోకోలా టీడీఎస్ వచ్చేసి ఐదు వందల ఇరవై ఐదు అయితే చూపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి అఫీ ఫిజ్ దీని అయితే టెస్ట్ అయితే చేద్దాం.
ఓకే, ఇప్పుడు వచ్చేసి tds meter అయితే పెట్టేస్తున్నా చూడండి. హోల్డ్ చేసి అయితే చూపిస్తాను చూడండి. tds వచ్చేసి మూడు వందల తొంభై ఎనిమిది అయితే వచ్చింది. థమ్స్అప్కి అయితే tds test అయితే చేద్దాం. గ్లాసులు వచ్చేసి థమ్స్అప్ అయితే పోసిన, tds meter అయితే పెట్టేసిన. మీకైతే హోల్డ్ చేసి అయితే చూపిస్తాను చూడండి. థమ్స్అప్ tds ఐదు వందల తొంభై తొమ్మిది అయితే వచ్చింది. మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నా. మౌంటైన్ డ్యూ ఇప్పుడైతే టెస్ట్ అయితే చేద్దాం. ఓకే, tds meter అయితే పెట్టేసిన చూడండి. tds రెండు వందల పదిహేడు అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి స్టింగ్ అయితే టెస్ట్ చేద్దాం. ఓకే, tds meter అయితే పెట్టేసిన చూడండి. మీకైతే హోల్డ్ అయితే చేసి చూపిస్తాను. tds వచ్చేసి ఐదు వందల నలభై ఆరు అయితే వచ్చింది. ఇది వచ్చేసి మజా, దీనికైతే టెస్ట్ అయితే చేద్దాం. ఓకే, tds meter అయితే పెట్టేసిన చూడండి. సో మీకైతే హోల్డ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. మజా వచ్చేసి tds ఐదు వందల యాభై ఐదు అయితే వచ్చింది. ఇది వచ్చేసి జీరా. ఇప్పుడు దీనికి టెస్ట్ అయితే చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి tds meter అయితే పెట్టేసిన చూడండి. మీకైతే హోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, tds వచ్చేసి మూడు వందల యాభై మూడు అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రూటీ, దీనికి టెస్ట్ అయితే చేద్దాం. tds meter అయితే పెట్టేసిన. tds నాలుగు వందల తొంభై ఒకటి అయితే వచ్చింది. చూడండి, tds meter అయితే పెట్టేసిన. ఇప్పుడు వచ్చేసి మీకు హోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. స్ప్రైట్ వచ్చేసి tds రెండు వందల అరవై ఒకటి అయితే వచ్చింది. ఇదైతే tds తక్కువ అయితే ఉంది చూడండి. మామూలుగా మూడు వందల కంటే tds తక్కువ అయితే ఉంది. ఇది వచ్చేసి లిమ్కా, దీనికి ఇప్పుడు టెస్ట్ చేద్దాం. ఓకే, టీడీఎస్ వచ్చేసి మూడు వందలు అయితే వచ్చింది, త్రీ హండ్రెడ్ అయితే ఉంది చూడండి. ఇది వచ్చేసి ఫంటా, దీనికి టెస్ట్ అయితే చేద్దాం. ఓకే, tds meter అయితే పెట్టేసిన చూడండి. మీకైతే హోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. టీడీఎస్ మూడు వందల ఇరవై ఆరు అయితే వచ్చింది. ఇది వచ్చేసి చంపా. ఇప్పుడైతే దీనికి మనం టెస్ట్ అయితే చేద్దాం. ఇది కూడా మిరిండా టైప్లా కలర్ అయితే ఉంది చూడండి. ఇది వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు అయితే వచ్చింది టీడీఎస్. చంపా చూడండి. ఇది ఇది వచ్చేసి పల్ప్లీ ఆరెంజ్. ఇప్పుడు దీనికి టెస్ట్ అయితే చేద్దాం. ఓకే, టీడీఎస్ వచ్చేసి ఆరు వందల పద్నాలుగు అయితే ఉంది. టాటా గ్లూకో. ఇప్పుడు దీనికైతే టెస్ట్ అయితే చేద్దాం. tds meter అయితే పెట్టేసిన చూడండి. మీకైతే హోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. తొమ్మిది వందల ఇరవై ఎనిమిది అయితే ఉంది టీడీఎస్ టాటా గ్లూకో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. శుభదినం.